జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 1వ అధ్యాయము అర్జున విషాదయోగము 33వ శ్లోకము. ఏషామర్థే కాంక్షితం నః రాజ్యం భోగాః సుఖాని చ త ఇమేవ స్థితా యుద్ధే ప్రాణాన్ త్యక్త్వా ధనాని చ. ఓం. అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ కృష్ణ, మనము ఈ యుద్ధములో విజయాన్ని సాధిస్తే మనకి రాజ్యము లభిస్తుంది, భోగాలు లభిస్తాయి, సుఖాలు లభిస్తాయి. అయితే ఇవన్నింటినీ మనము బంధువర్గముతో కలిసి అనుభవించాలి అని అనుకుంటున్నాం కదా సుఖంగా. మరి ఎవరితోనైతే మనము ఈ సుఖ సంతోషాలను రాజ్యభోగాలను ఆనందముగా పంచుకొని అనుభవించాలి అని అనుకుంటున్నామో ఆ బంధువర్గమంతా కూడా వారి వారి ప్రాణాల మీద ఆశలు వదిలేసి, ధనాదుల మీద ఆశలు వదిలేసి, చూసావా యుద్ధరంగములో వచ్చి నిలబడి ఉన్నారు కృష్ణ అంటూ అర్జునుడు తన బాధను వ్యక్తపరుస్తూ ఉన్నాడు శ్రీకృష్ణ భగవానుడికి. ఈ శ్లోకము ద్వారా మనము గమనించి పాటించవలసినటువంటి విషయం, సుఖ సంతోషాలను భోగభాగ్యములను బంధువర్గముతో కలిసి ఆనందముగా వారితో పంచుకుంటూ అనుభవించాలి అని అనుకోవటం చాలా మంచి పని. కానీ దానికోసమని మన బాధ్యతలను మన కర్తవ్యాలను విస్మరించకుండా ఉండే ప్రయత్నం చేద్దాం. ఏషామర్థే కాంక్షితం నో రాజ్యం భోగా సుఖాని చ త ఇమేవ స్థితా యుద్ధే ప్రాణాంస్త్యక్త్వా ధనాని చ. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం.
నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవసంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, బలిచక్రవర్తి శుక్రాచార్యుల వారితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ఆచార్య, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క చెయ్యి క్రింద అవటం, మళ్ళీ నా చెయ్యేమో పైన ఉండటం, ఇంతకంటే అదృష్టం మరొకటి ఏముంటుంది? ఓ ఆచార్య, నిరయంబైన నిబంధమైన ధరణీ నిర్మూలనంబైన దుర్మరణంబైన కులాంతమైన నిజమున్ రానిమ్ము కానిమ్ము పో. ఒకవేళ శ్రీ మహావిష్ణువే కనుక నన్ను బంధించాలి అని అనుకుంటే బంధించనివ్వు. నేను బంధింపబడినా సరే, నాకు భయంకరమైన మరణము కలిగినా సరే, నేను నరకాల పాలైనా సరే, నా వంశమంతా సర్వనాశనమైనా సరే, ఈ భూమండలమంతా బ్రద్దలైనా సరే, ఏం జరిగినా సరే, నేను మాత్రం ఈ వామనుడికి ఇచ్చినటువంటి మాటను వెనక్కి తీసుకోలేను. ఓ ఆచార్య, హరుడైనన్ హరి అయిన నీరజభవుండు అభ్యాగతుండైనన్ ఔ తిరుగన్నేరదు నాదు జిహ్వ వినుమా ధీవర్యవేయేటికిన్.
ఓ ఆచార్య, ఇంకా ఏం చెప్పమంటావు? నా నుండి దానము తీసుకోవడానికి వచ్చినవాడు సాక్షాత్తుగా పరమశివుడే అయినా, శ్రీ మహావిష్ణువే అయినా, లేదా ఆ బ్రహ్మదేవుడే అయినా సరే, నా నాలుకకు ఒక్కసారి మాట ఇచ్చింది అనంటే మళ్ళీ ఆ మాటను వెనక్కి తీసుకోవటం అనేటటువంటిది నా నాలుకకు తెలియదు. ఆ మాట తప్పటం అనేటటువంటిది నా నాలుకకు రాదు. ఓ మహావిజ్ఞాన స్వరూప శుక్రాచార్య, ఇదే నా నిర్ణయం అని బలిచక్రవర్తి శుక్రాచార్యుల వారితో అంటూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 1వ అధ్యాయము 33వ శ్లోకము. ఏషామర్థే కాంక్షితం నః రాజ్యం భోగాః సుఖాని చ త ఇమేవ స్థితా యుద్ధే ప్రాణాన్ త్యక్త్వా ధనాని చ. ఏషామర్థే కాంక్షితం నో రాజ్యం భోగాః సుఖాని చ త ఇమేవ స్థితా యుద్ధే ప్రాణాంస్త్యక్త్వా ధనాని చ. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.